నమస్తే, Journalist TV న్యూస్కి స్వాగతం. ప్రజలకు అవసరమైన పథకాలను అందించడం ప్రభుత్వ బాధ్యత అని ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పేర్కొన్నారు. పాల్వంచలో జరిగిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ దశాబ్దం నుంచి రేషన్ కార్డులు లేక పేదలు తీవ్ర ఇబ్బందులు పడ్డారని పేర్కొన్నారు. ఇది చాలా మంచి పరిణామమని తెలిపారు. పాత రోజుల్లో ఎంతమందికి ఇచ్చారో తనకు తెలియదని, ప్రస్తుత ప్రభుత్వం మాత్రం రాజశేఖర్ రెడ్డి టైంలో లాగా ప్రజలను సంతృప్తి పరిచే రీతిలో ఇస్తున్నట్లుగా అర్థమవుతోందన్నారు. అలాగే నియోజకవర్గానికి 3500 ఇళ్లు మంజూరు చేయబడ్డా అవి కూడా సంపూర్ణంగానే అవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. పెన్షన్లు కూడా త్వరితగతిన ఇస్తారని తాను ఆశిస్తున్నానని, రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్టెప్ బై స్టెప్ ఇచ్చిన హామీలకు అనుగుణంగా ఒక్కొక్కటి చేస్తూ ముందుకు వెళ్తోందని సాంబశివరావు అన్నారు. బీసీ కులగణనను విజయవంతంగా పూర్తి చేశారని, ఎస్సీ వర్గీకరణను కూడా పూర్తి చేశారని చెప్పారు. ఇంకా అనేక అంశాల్లో ప్రభుత్వం ముందుకు వెళ్తోందని, ఇప్పుడిప్పుడే ప్రభుత్వం గాడిలో పడుతోందని ఆయన అభిప్రాయపడ్డారు. ఇంకా 1-2 హామీలు మిగిలి ఉన్నాయని, అవి కూడా పరిపూర్ణమవుతాయని తనకు విశ్వాసం ఉందని, లేకపోతే ఉన్న వాటిని సజావుగా జరుపుకుంటూ చేయాల్సిన వాటి మీద సరైన నిధులు సమీకరించుకొని అవి కూడా మొదలు పెడితే బాగుంటుందని సూచించారు. ఒక ఎమ్మెల్యేగా తన బాధ్యతను నిర్వర్తిస్తూ ప్రభుత్వం ఇచ్చిన రేషన్ కార్డులను తన ద్వారా పంపిణీ చేస్తున్నందుకు ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
రేషన్ షాప్ డీలర్ కూడా వచ్చిండుగా. రేషన్ షాప్ డీలర్ కూడా వచ్చిండు.
అదే అంటాను, అందుకే తీరా అంటే.
వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈరోజు అట్లనే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే మనం లాస్ట్ కొత్త రేషన్ కార్డు తీసుకోలేదో ఇప్పుడు మనం అందరం ఇచ్చుకుంటున్నాము. సో ఈ కార్యక్రమం సాదరంగా ఆహ్వానం పలుకుతాము. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ ఆదేశాల మేరకు మనం లాస్ట్ 3-4 మంత్స్ నుంచి కూడా ఏదైతే
చూడమ్మా.
కట్ట వసంత, కట్ట వసంత.
ఓకే.
మోటపోతుల సౌజన్య ఉన్నారా? మోటపోతుల సౌజన్య, ఉప్పని ఉమ, నోరా మమత.
ఓకే.
తులసం లావణ్య, తులసం లావణ్య, తులసం పద్మ, పద్మ.
ఇది చూడమ్మా.
మిగతా అన్ని కూడా ఇప్పుడు పంపిణీ చేయడం జరుగుతుందండి. Thank you very much.
ఈరోజు కొత్తగూడెం నియోజకవర్గానికి సంబంధించి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అటు కొత్తగూడెంలోను ఇప్పుడు పాల్వంచలోను జరుగుతూ ఉంది. దాదాపు 4600 నియోజకవర్గంగా పంపిణీ జరిగింది. ఇవాళ ఇక్కడ పాల్వంచ సంబంధించి 1700 పైగా ఈ పంపిణీ జరుగుతూ ఉంది. అలాగే పేర్లు అంటే పుట్టిన పిల్లలు ఇటువంటి కొత్త చేర్పింపులకు సంబంధించి 3800 పాల్వంచలో, 3000 పైచిలుకు కొత్తగూడెంలో, అంటే 7-8 వేల మంది పేర్లు కొత్తగా నమోదయ్యాయి, అందులో చేరాయి 7-8 వేల పేర్లు. అదే పద్ధతుల్లో కొత్త కార్డులు అక్కడ కానీ ఇక్కడ కానీ 4600 వచ్చాయి. ఇది చాలా మంచి పరిణామం. సరే, పాత రోజుల్లో ఎన్ని ఇచ్చారు నేను అటు జోలికి వెళ్ళను, లెక్కలు కూడా నాకు తెలవదు, ఎన్ని ఇచ్చారో అవి తెలవదు. కానీ ఇప్పుడైతే మాత్రం ఒక అప్పుడు రాజశేఖర రెడ్డి గారి టైంలో లాగా సాచురేషన్ పాయింట్లో ఇస్తున్నట్టుగా నాకు అర్థమవుతుంది. అలాగే ఇల్లు కూడా 3,500 నియోజకవర్గానికి ఇచ్చిన గ్రాడ్యువల్గా అవి కూడా సంపూర్ణంగానే అవుతుంది అనేది అనిపిస్తుంది. పెన్షన్లు కూడా త్వరితగతిన ఇస్తారని నేను ఆశిస్తున్నా. ఆ విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం స్టెప్ బై స్టెప్ ఇచ్చిన హామీలకు అనుగుణంగా ఒక్కోటి ఒక్కోటి చేస్తా ముందుకెళ్తున్నారు. అందులో భాగంగా బీసీ కులగణన విజయవంతంగా పూర్తి చేశారు. ఎస్సీ క్లాసిఫికేషన్ వర్గీకరణ పూర్తి చేశారు. ఇంకా అనేక అంశాల్లో వాళ్ళు ముందుకు వెళ్తా ఉన్నారు. ఇప్పుడిప్పుడే ప్రభుత్వం గాడిలో పడుతుంది. అందువలన అన్ని అంశాలు కూడా ఇంకా ఏదైనా రెండు మూడు వాగ్దానాలు ఉన్నాయి, అవి కూడా పరిపూర్తి అవుతాయని నాకు విశ్వాసం ఉంది. లేకపోతే ఉన్న వాటిని సజావుగా జరుపుకుంటూ ఆ చేయాల్సిన పరిపూర్తి చేయాల్సిన వాటి మీద సరైన నిధులు సమీకరించుకుని అవి కూడా మొదలు పెడితే బాగుంటుంది. ఏదేమైనా నేను సంతోషంగా ఒక ఎమ్మెల్యేగా నా బాధ్యతని ప్రభుత్వం ఇచ్చిన ఆ రేషన్ కార్డుని నా ద్వారా పంపిణీ చేస్తున్నందుకు నేను సంతోషంగా ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.